Hi friends, good morning. Today మనం పొన్నగంటి కూర పప్పు చేసుకుందామండి. ఇది కంటి చూపుకి చాలా మంచిది. పొన్నగంటాకు పోషకాల గని అని చెప్పొచ్చండి. కంటి చూపుకి మంచిది, బ్లడ్ ఎక్కువ పెరగడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ ఆకుని ఇలా తెంపి పెట్టుకోవాలి. తెంపి పెట్టుకున్న తర్వాత దీన్ని 4-5 సార్లు వాష్ చేసుకుందాం. ముందుగా ఒక 100 గ్రామ్ పప్పు తీసుకోవాలి. 4-5 చింతపండు రెమ్మలు, ఉప్పు, కారము, పోపు దినుసులు, ఎండుమిర్చి 2 ఇలా చీల్చుకుని పెట్టుకోవాలి. పోపు దినుసుల్లో నేను ఆవాలు, జీలకర్రనే వేస్తాను. వెల్లుల్లిపాయ ఇలా కచ్చపిచ్చగా దంచి పెట్టుకోవాలి. కొద్దిగా 100 గ్రామ్ కందిపప్పుని 4-5 సార్లు వాష్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత దానిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 spoon oil, 1 spoon salt add చేయాలి. ఇప్పుడు మనం పొన్నగంటి ఆకుకూరని వాష్ చేసి పెట్టుకున్నామండి. ఈ ఆకుని కూడా ఇందులో వేసేసుకోవాలి. 4-5 సార్లు మంచిగా కడుక్కోవాలండి. ఏమన్నా దుమ్ము డస్ట్ ఉంటే, ఇసుక ఉంటే కిందికి వచ్చేస్తుంది. వాష్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూరని ఇందులో యాడ్ చేసాము. ఈ చింతపండు రెమ్మలు కూడా యాడ్ చేద్దాము. 4 రెమ్మలు తీసుకోండి. ఇగో ఇలా ఇలా 2 2 ఉన్నవి, 2 2 3 ఉన్నాయి, 4 తీసేసుకోండి. ఇందులోనే కారం యాడ్ చేద్దాం. వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్కర్ని పెట్టుకోవాలండి. 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక పక్కన పప్పు ఉడుకుతుంటే ఇంకో పక్కన తాలింపు వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నూనె వేడయ్యాక అందులోనే కచ్చపెచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల పేస్ట్ ఒక 2 వెల్లుల్లిపాయలంతా అందులో పప్పులో వేసుకున్నాం. ఇప్పుడు 3 వెల్లిపాయలు కచ్చపెచ్చగా దంచిన ఇందులో వేసేసుకుందాం. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం.
పోపు వేగాక పప్పులో యాడ్ చేద్దాం. ఈ పొన్నగంటి కూర ఇలాంటి రెమ్మ ఒక్కటి నాటానండి మా ఇంటి ముందు, కొంచెం స్పేస్ ఉంటే వీక్లీ వీక్లీ చేసుకుంటాం మేము. ఇలాంటి కాడ ఒక్కటి చాలండి, చాలా స్ప్రెడ్ అవుతుంది. పప్పు ఉడికిపోయింది, ఇందులో తాలింపు యాడ్ చేద్దాం. ఎంతో రుచికరంగా ఉండే పొన్నగంటి కూర రెడీ అండి. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. మీకు మార్కెట్లో దొరికితే తప్పకుండా తెచ్చుకోండి. పొన్నగంటి కూర పప్పు రెడీ అండి. మీరు ట్రై చేయండి. Thanks for watching. ఈ కర్రీ పిల్లలకు కూడా చాలా మంచిదండి, కంటి చూపు కూడా మెరుగవుతుంది. తప్పక ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ వస్తే కామెంట్లో అడగండి, నేను చెప్తాను ఆన్సర్స్. Thanks for watching.